Hello friends, welcome to our channel maata muchata. Nikhil Kavya ఈ జంట గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఏ డాన్స్ షో చూసినా ఎక్కడ చూసినా ఈ జంట కలిసే కనిపిస్తారు. తాజాగా Nikhil Bigg Boss Telugu season ఎయిట్లో పాల్గొన్నాడు. ఇక కావ్య చిన్ని అనే సీరియల్లో బాగా బిజీగా ఉంది. ఇదిలా ఉండగా ఈ జంటపై ఓ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగానే దుమారం రేపుతుంది. అదేంటంటే nikhil kavya ఇద్దరు విడిపోయారంటూ ఓ వార్త సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది, బుల్లితెరలో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. అయితే ఇందుకు గల కారణం కూడా లేకపోలేదు. ఇద్దరు తమ తమ సోషల్ మీడియా అకౌంట్స్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ కారణం చేతనే nikhil kavya ఇద్దరు విడిపోయారంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో గుప్పమన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇద్దరు కలిసే ఉంటున్నారని, అంతేకాకుండా ఇద్దరు కలిసి యూట్యూబ్ ఛానల్ని కూడా స్టార్ట్ చేయడంతో వీరిద్దరిది నిజమైన ప్రేమ అంటూ అప్పట్లో అనేక వార్తలు వచ్చాయి. కాగా ఈ విషయంపై వారు అధికారికంగా అయితే ప్రకటించలేదు. కానీ వారు చేసే ప్రతి పని కూడా ఇద్దరు కలిసి చేయడంతో అభిమానులు ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఇన్ని వార్తలు వాళ్ళపై వస్తున్నా ఎప్పుడు కూడా స్పందించలేదు. దాంతో అభిమానులు కూడా ఈ వార్త నిజమే కాబట్టి వారు స్పందించలేదు అంటూ కమెంట్స్ కూడా చేశారు. మరి ఇప్పుడు నిఖిల్ బిగ్ బాస్ కి వెళ్ళిన కారణంగానే సీరియల్ నటి కావ్య అతనితో విడిపోయిందా అనే విషయం క్లారిటీగా లేదు. ప్రస్తుతం ఈ విషయం అయితే ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతుంది. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.